ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి సనాతన ధర్మాన్ని అవమానిస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై ఈరోజు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రావణి అన్నారు. హిందూ భావాలను కించపరిచే మాటలకు రాజకీయ రక్షణ ఉండదు. తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు కోరుతున్నట్లు ఆమె తెలిపారు.
అపహేళన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఈ రోజు సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సుమోటోగా మన న్యాయం, చట్టం ఎవరికి చుట్టం కాదు అని చెప్పి, అది సీఎం అయినా సరే వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళకి శిక్ష పడేలా వాళ్ళని చూడాలి అని చెప్పి ఈ రోజు మేము వాళ్ళని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే హైయెస్ట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మన లా కూడా సుమోటోగా ఇలాంటి కేసులను తీసుకొని ఎలాగైతే సామాన్య ప్రజలు తప్పు చేసే వాళ్ళ నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్తారో, అలాగే సీఎం ని కూడా నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి వాళ్ళని హెచ్చరించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.